హాయ్ అందరికీ, నోరూరించి తాతల కాలం నాటి రోటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. కావలసిన పదార్థాలు: ముందుగా వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న వాటిని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. ఆ తర్వాత గోంగూరని శుభ్రంగా కడుక్కొని కొంచెం ఆయిల్ వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇంకంతే అండి, అన్నీ రోట్లో వేసుకొని బాగా మెత్తగా దంచుకోవాలి. ఇందాక చెప్పడం మర్చిపోయాను, గోంగూర పచ్చడిలో రెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే ఆ టేస్టే వేరు. ట్రై చేయండి. ఉప్పు వేసుకోవడం మర్చిపోకండి. ఆ తర్వాత ఉడికించుకున్న గోంగూర వేసుకొని దీన్ని కూడా దంచుకోవాలి. బౌల్లోకి సర్వ్ చేసుకుంటే అంతే. ఆ తర్వాత వేడివేడి అన్నంలో గోంగూర పచ్చడి వేసుకొని తింటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఈ ప్రాసెస్లో గోంగూర పచ్చడి చేసుకుంటే టూ త్రీ డేస్ అయినా గోంగూర పచ్చడి ఎక్కడికి పోదు, చాలా బాగుంటుంది. కొంచెం తినాలి. మీకు నచ్చిన వంట కోసం మాకు కామెంట్ చేయండి, తర్వాత అదే చేసేద్దాం. మరిన్ని వంటల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.